అందరికీ నమస్కారం. తెలుగు భాష అంతరించిపోతుంది అనుకున్న సమయంలో ప్రభుత్వ స్కూల్ zphighschool గైగోలుపాడు చెందిన విద్యార్థి వినూత్నమైనటువంటి తెలుగు ప్రాజెక్ట్ ఇక్కడ ఎగ్జిబిట్ చేయడం జరిగింది. దాని పేరే bhuvanavijayam ప్రాజెక్ట్. భువన విజయంలో విద్యార్థి దాని గురించి ఏం చెప్తున్నాడు అన్న విషయాలను కూడా ఈ వీడియో ద్వారా మీకు చూపించే ప్రయత్నం చేస్తాను.
అందరికీ నమస్కారం. నా పేరు బి జతిన్. నేను జెడ్పీపీ హై స్కూల్ గైగోలుపాడులో ఆ, తొమ్మిదవ తరగతి చదువుతున్నాను. మా ఇవాళ నా టాపిక్ srikrishnadevarai సామ్రాజ్యంలో భువన విజయం సభలో జరుగుతున్న సంభాషణ గురించి నా ప్రాజెక్ట్. మా గైడ్ టీచర్ సూర్య సుజాత మేడం గారు. శ్రీకృష్ణ ఫస్ట్ ముందుగా srikrishnadevarayala వారు ఒక పద్యంతో మొదలుపెట్టారు. తెలుగు దేలయన్న దేశంబు తెలుగేను, తెలుగు వల్లబుండ తెలుగు కండ, ఎలా పులుగొలవ నరగవే పాసాణి, దేశ భాషలందు తెలుగు లస్స అని మొదలుపెట్టారు. తెనాలి రామకృష్ణ పంతులు గారుకి ఇంకో పేరు వికట కవి. ఈయన గ్రంథాలు పాండురంగ మహత్యము, ఘటికాల మహత్యము అనే గ్రంథాలు రచించారు. అలసాని పెద్ద అలసాని పెద్దన్న ఈయన గ్రంథాలు మనుచరిత్ర అనే గ్రంథాన్ని రచించారు. నంది తిమ్మన్న గారు, ఈయనకి ముక్కు తిమ్మన్న అనే పేరు కూడా ఉంది. ఈయనకి ముక్కు తిమ్మన్న అని ఆ, అతని ముక్కు పెద్దగా ఉందని చెప్పి ముక్కు, ముక్కు మీద ఆ, ఎక్కువ గ్రంథాలు పద్యాలు రాస్తున్నారని చెప్పి ఆయనకు ముక్కు తిమ్మన్న అని పేరు వచ్చింది. ఈయన గ్రంథాలు పారిజాత పహర్ణము అనే గ్రంథం రాశారు పింగళి సూరన్న గారు. ఈయన గ్రంథాలు కళాపూర్ణోదయ గ్రంథం రాశారు గేయల అయ్యల రాజా రామభద్రుడు గారు. ఈయన గ్రంథాలు రామాభ్యుదయము అనే గ్రంథాన్ని రచించారు మాదయ్య గారి మల్లన్న గారు. ఈయన రాజశేఖర చరిత్రము అనే గ్రంథాన్ని రచించారు దూర్జటి గారు. ఈయన శ్రీకాళహస్తీశ్వర శతకాన్ని రచించిన వారు. రామరాజ భూషణుడు, భట్టుమూర్తి అని కూడా ఈయనకి పేరు ఉంది. ఈయన వసు చరిత్రము అనే గ్రంథాన్ని రచించారు. మేక తోకకు మేక తోక మేకకు మేక, మేక తోకకు మేక తోక మేక, మేక తోకకు మేక తోక మేకకు మేక, మేక తోకకు తోక తోక మేక, మేక తోకకు మేక తోక మేకకు మేక, మేక తోకకు తోక తోక మేక, మేక తొక తోక తొక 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 తోక తోక మేక. ఆ, పుష్యమేన్ భారతక్యుడు పుట్టినాడు, మనసి లక్ష్మణుడు డాస్లేష పుట్టినాడు, భరత లక్ష్మణ క్రమమిది ఎరసి చూడ, అగ్రజానుజుల రణ జాగ్రజులుగా. Thank you.
తోక మేకకు మేక, మేక తోకకు తోక తోక మేక, మేక తోకకు మేక తోక మేకకు మేక, మేక తోకకు తోక తోక మేక, మేక తోకకు మేక తోక మేకకు మేక, మేక తోకకు తోక తోక మేక.